హలో ఆల్, ఇవాళ మనం beerakaya pacchadi ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు అయితే బీరకాయల్ని ఫ్రై అవ్వనివ్వాలి. పది నిమిషాల తర్వాత బీరకాయలను అయితే తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో నూనె అయితే పోసుకొని అందులో మిరపకాయలను అయితే వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మిరపకాయల్ని ఫ్రై అవ్వనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత మిరపకాయలు తీసేసి అందులోని పుదీనా ఇంకా కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా తీసేసి అందులో టొమాటోస్ని అయితే వేసుకొని కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకొని కలిపి టొమాటోస్ని అయితే ఐదారు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదారు నిమిషాల తర్వాత టొమాటోస్ని కూడా తీసేసి అన్ని చల్లారాక మిక్సీ జార్లో వేసి ఐదారు వెల్లుల్లి రెబ్బలు అలాగే వేయించి పెట్టుకున్న పల్లీల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి పోపు పెట్టడం కోసం స్టవ్ పైన కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు అలాగే కరివేపాకు ఇంకా ఎండుమిరపకాయ కొంచెం పసుపు వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి అందులో వేసేయడమే. అంతే అండి, టేస్టీ అయిన beerakaya pacchadi ready. Thanks for watching.